ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. ఈరోజు మన ఛానల్ నుంచి the best కలెక్షన్స్తో మీకైతే హాయ్ చెప్తున్నానండి. ఏంటి ఆ కలెక్షన్ అంటే, మీరు ఎక్కడెక్కడికో షాపింగ్స్ వెళ్లకుండా అండ్ మీకు అన్ని రకాల డిజైన్స్ ఒక్కటే చోట అవైలబిలిటీలో ఉండేటట్టు మంచి ప్లాజో సెట్స్, అలానే మంచి షరారాసు, అలానే మనకి మంచి ఆలియా డిజైన్స్, మంచి నైరా కట్స్, మంచి మనకు సిక్ క్రాప్ టాప్స్ అన్నీ కూడా the best collection. అంటే మనం రెగ్యులర్గా చూసే డిజైన్స్తో comparable boutique style, heavy party wear ఇవన్నీ షేర్ చేస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్తోనండి, సింగిల్ కూడా తీసుకోవచ్చు. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మనమైతే ఉన్నాము గుంటూరు సిటీ మార్కెట్లో, షాప్ నెంబర్ 219 అండి. అండ్ షాప్ పేరు వచ్చేసరికి Srilakshmi fashions and matching centre. ప్రీవియస్లో చాలా వీడియోస్ అయితే షేర్ చేసాము. M size, L size, XL size, double XL సైజెస్లో palazzos, shararas with మనకి టాప్కి లైనింగ్, బాటమ్కి లైనింగ్, దుపట్టా డిజైన్స్. అసలు బాబోయ్, వీడియో అయితే చాలా బాగుంటుందని ముచ్చటపడి మీరే లైక్స్ టకటక యాడ్ చేసేస్తారు. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. చక్కగా షాప్ని విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. అండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం. మీరు మేడం?
మేము కూడా చాలా బాగున్నాం.
ఓకే.
వీడియోకి అయితే కొంచెం గ్యాప్ అయితే వచ్చింది మేడం.
అవును.
కొంచెం పండగ సీజన్, షాప్ లో హడావుడి ఉండడంతో కొంచెం గ్యాప్ అయితే వచ్చింది.
ఓకే.
ఈ రోజు అయితే మంచి
మరి గ్యాప్ కవర్ చేసేద్దాం.
కవర్ చేసేద్దాం.
కవర్ చేసేద్దాం. మరి ఏమి ఇస్తారు స్పెషల్ గా?
స్పెషల్ గా ఈ రోజు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం.
Free shipping, thank you so much.
Party wear dresses ఇస్తున్నాం అన్నమాట. షరారాలు 3 పీస్ సెట్స్ అయితే ఇస్తున్నాము. ఎల్, XL, double XL ఇస్తున్నాము.
Okay, thank you so much.
ముందు మన షాప్ అడ్రస్ వచ్చేసి Srilakshmi fashions and matching centre, Guntur లో అయితే ఉంటుంది.
గుంటూరులో సిటీ మార్కెట్ లో.
షాప్ నెంబర్ 219.
ఓకే అండి. సో మరి ఫ్రీ షిప్పింగ్ అంటున్నారు, షరారాస్ అంటున్నారు, ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అంటున్నారు. వీడియో చూసేద్దామండి. So first collection.
Starting వచ్చేసి షరారాలు చూపిస్తున్నాం మేడం.
ఓకే అండి.
సైజ్ అయితే వస్తుంది అనమాట.
సో ఎల్ సైజ్ లో మీకు షరారాస్ తో వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. యాక్చువల్లీ హ్యాండ్స్ ప్లెయిన్ రావడం మేము చూసాము. ఇలా మనకి ఫుల్ ఇదే వర్క్ మీకు హ్యాండ్స్ బోత్ సైడ్స్ రావడం రియల్లీ కొంచెం స్పెషల్ గా ఉంది. విత్ మనకి బార్డర్ వర్క్, అలానే మనకి సైడ్ నైరా మీద కూడా మనకి వర్క్ అయితే వచ్చిందనమాట. రియల్లీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి క్రష్ వచ్చింది, విత్ మనకి స్టోన్ అయితే వచ్చింది. అండ్ దుపట్టా కూడా ప్లెయిన్ దుపట్టా కాకుండా మనకి సిల్వర్ లేస్ ఇచ్చి, మళ్ళీ లేస్ బార్డర్ కూడా మనకి ఇలా కట్ బార్డర్ ఇచ్చి, ఇలా మనకి చిన్న థ్రెడింగ్ అయితే ఇచ్చేసారు. మనకి బాటమ్ అంతా కూడా క్రషింగ్ వచ్చింది. వీటిల్లో కలర్స్ మనకి వచ్చేసరికి వైన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి మంచి పింక్ షేడ్ అవైలబిలిటీలో ఉందండి. అండ్ 3 పీస్ సెట్ అనమాట. ఎంతండి ప్రైస్?
Only 1399 madam.
Okay.
1399, free shipping.
Free shipping.
Free shipping.
Okay, very very nice.
Size అయితే వస్తుంది. చెస్ట్ పార్ట్ వచ్చేసి 42 వస్తుంది మేడం. 42 వస్తుంది.
42 అంటే మేబీ కొంచెం ఎక్సెల్ వాళ్ళకి కూడా ఓకే, ఎల్ XL వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మనము రెగ్యులర్గా చూసే షరారాస్ కాకుండా కొంచెం హెవీ క్వాలిటీ అండ్ మనకి కొంచెం హెవీ డిజైన్ అనమాట. ఇది చూసారంటే మీకు ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి. ఫుల్ వర్క్ వచ్చింది. మిడిల్ ఆఫ్ the part కూడా మనకి క్రష్ మీద సీక్వెన్స్ వచ్చిందనమాట. విత్ మనకి బాటమ్ ఆఫ్ the part వచ్చేసరికి షరారాలో మనకి ఫుల్ క్రష్. ఇది మనకి బోత్ సైడ్స్ విత్ మనకి ఇక్కడ చిన్న లేస్ కూడా ప్రొవైడ్ అయితే చేశారు. విత్ మనకి లోపలంతా కూడా లైనింగ్ అయితే ఉందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి దుపట్టా కూడా మనకి ఇలా ఫోర్ సైడ్స్ లేస్ అయితే వచ్చింది. అంటే రెగ్యులర్ షరారాస్ తో కంపారబుల్ ఇవి మనకి కొంచెము క్వాలిటీ అనేది కొంచెము హెవీ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి పీకాక్ గ్రీన్ షేడ్ అనమాట. మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి అంటే సిల్వర్ వరకు విత్ మనకి బార్డర్ అంతా వరకు మిడిల్ పార్ట్ వరకు అయితే వచ్చింది. బ్యూటిఫుల్ షరారా అండి, బ్యూటిఫుల్ షరారా విత్ మనకి దుపట్టా. సో నైస్ అండి. ఇందులో ఏమైనా కలర్స్ ఇప్పటి వరకు ఈ రెండైతే single pieces. And next wow, coffee colour, dark coffee shade, maroon కి మించి కొంచెం హెవీ డార్కే ఉంది కదా.
ఉంటుంది మేడం. కొన్ని అయితే అంబ్రిల్లా వస్తున్నాయి, కొన్ని అయితే మాత్రం నైరా కట్ వస్తున్నాయి.
నైరాస్ వచ్చినాయి. అసలు అంబరిల్లా మంచి XL full party wear finishing అండి. విత్ మనకి గోల్డ్ ఫినిషింగ్ అనమాట. రియల్లీ నైస్. చూడండి వర్క్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా హై క్వాలిటీగా అయితే ఉందన్నమాట. కంప్లీట్ మనకి షరారాస్ లోనే కొంచెం హెవీ షరారాస్ అయితే మనము Srilakshmi fashion centre matching centre నుంచి మనమైతే వాచ్ చేస్తున్నాము. షాప్ నెంబర్ 219 మన గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 1399 రూపాయలు. విత్ మనకి వచ్చేసరికి ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
99 ఫ్రీ షిప్.
సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం అండి.
నెక్స్ట్ వచ్చేసి మనం షరారాలే చూపిస్తున్నాం మేడం. షరారాలో ఇది ఆనియన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే,
ఇదంతా కూడా సింపుల్ డిజైన్ అయితే వస్తుంది. ఒక్కటి అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట
ఫుల్ వర్క్ అండి. అంటే మనం రెగ్యులర్ చూపించే షరారాస్ తో కంపారబుల్. వీటిల్లో వచ్చేసరికి మీకు మెజర్మెంట్స్ పక్కా వచ్చినాయి.
మేడం.
42 వస్తుంది. విత్ మనకి కలర్ చార్ట్స్ బాగున్నాయి. విత్ మనకి వర్క్ కూడా చూడండి. మళ్ళీ మీకు ఆల్మోస్ట్ అన్ని కూడా మీకు ఏంటంటే అంబ్రిల్లాస్ ఇస్తున్నాం. పైన టాప్ అనేది అంబ్రిల్లాస్ షేర్ చేస్తున్నాం అనమాట. విత్ మనకి బ్యూటిఫుల్ షరారా విత్ మనకి బార్డర్ అంతా కూడా లేస్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. దుపట్టా కూడా మనకి సేమ్ లేస్ అనేది కంటిన్యూ అయింది. మంచి ఆనియన్ షేడ్, అలానే మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి military army green and 3 colours కూడా అంటే రెగ్యులర్ కలర్స్ కాదండి, చాలా different colours, English colour chart అనమాట. ఇవన్నీ కూడా ఎల్ XL sizes. And మనకి ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ అండి, 1399 రూపాయలు.
1399.
విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేశారు, గమనించండి. And beautiful heavy work 3 piece set అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మరొక డిజైన్ షేర్ చేస్తున్నారు. ఇది కూడా మనకి డార్క్ పిస్తా షేడ్ అనమాట. ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. చూడండి ఎంత బార్డర్ బొటిక్ స్టైల్ లాగా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చిందో. విత్ మనకి దుపట్టా కూడా చాలా బాగుంది. విత్ మనకి షరారా బార్డర్ కూడా మీకైతే నేను వర్క్ అయితే చూపిస్తాను. విత్ ఇది కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ప్రొవైడ్ అయింది అనమాట. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్. విత్ మనకి నెక్ కూడా స్టోన్ అయితే ప్రొవైడ్ చేశారు. హిప్ బెల్ట్ దగ్గర కూడా మనకి స్టోన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది హిప్ బెల్ట్స్ కవర్ చేద్దామండి. హిప్ బెల్ట్స్ దగ్గర డిఫరెంట్ స్టోన్ వర్క్ వచ్చింది కదా.
ఓకే, సో చూస్తున్నారు కదా స్టోన్ వర్క్ ఎంత హెవీగా ఉందో. నెక్ దగ్గర కూడా చూపించండి.
నెక్ దగ్గర కూడా ఇలా వస్తుంది మేడం.
నైస్.
బ్యాక్ మనకి ఇట్లా రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు అనమాట.
రోప్స్ కూడా మనకి.
హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఇది కూడా ఎల్ సైజ్ వస్తుంది, 42 విడ్త్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, వీటిల్లో కూడా కలర్స్.
4 కలర్స్ అవైలబుల్.
ఓకే అండి. సో కలర్స్ వచ్చేసరికి లావెండరు, అలానే మనకి గ్రీను, అలానే ఆనియన్ షేడు విత్ మనకి మిలిటరీ షేడు అండి.
ఇది నెక్స్ట్ వచ్చేసి ఎల్లో మేడం. ఎల్లో లాంగ్ టాప్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. పార్టీ వేరు మంచి పింక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే, చాలా హెవీ వర్క్ అండి.
ఇదంతా
కంప్లీట్ రియల్ సిల్వర్ మిర్రర్ అనమాట. అది కూడా ఒరిజినల్ ఒరిజినల్ గ్లాస్ మిర్రర్ అనమాట. అండ్ మనకి ప్లాస్టిక్ మిర్రర్ కూడా కాదు, కంప్లీట్ ఒరిజినల్. అందుకే వెరీ షైనింగ్ అయితే ఉంది. హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చి మనకి ఆల్మోస్ట్ ఒక 5 ఇంచెస్ వర్క్ అయితే ఇచ్చేసారు. Hip belt also attachable with మనకి సైడ్ కూడా కంప్లీట్ గా మనకి సారీ ఫ్రిల్ అటాచబుల్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. ఇది మనకి కలర్ కూడా వచ్చేసరికి మంచి గులాం పింక్ అండి. Very very nice. And మనకి ఫ్లేర్ కూడా చాలా హెవీగా ఇచ్చి లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ ఇవన్నీ కూడా సింగిల్స్ అండి.
సింగిల్స్ మేడం ఇవన్నీ కూడా.
సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఐస్ బ్లూ విత్ మనకి grey colour combination.
Chanderi, soft చందేరిలో అయితే వచ్చింది మేడం. ఇది ఎల్ సైజ్ అయితే వస్తుంది అనమాట సైజు. ఇది కూడా మనకి సింగిల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది.
ఓకే,
ఇవన్నీ కాస్ట్ వచ్చేసి 1299 మేడం.
1299 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
1299 with free shipping. ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది అన్నమాట.
ఆహా, ఈ డిజైన్ కి దుపట్టా ప్రొవైడ్ చేశారా? ఓకే, ఇది మనకి పట్టు వచ్చి బార్డర్ అంతా పట్టు వచ్చి ఫ్రంట్ అండ్ బ్యాక్ క్రష్ అయితే వచ్చింది. ఇది మనకి డబల్ లేయర్ అనమాట. కంప్లీట్ డబల్ లేయర్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వరకు అండ్ కట్ బార్డర్ అయితే వచ్చింది. కింద బార్డర్ కి కట్ బార్డర్ వచ్చింది. అలానే మనకి స్ప్లిట్ బార్డర్ కూడా కట్ బార్డర్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ అండ్ దుపట్టా కాల్స్ మనకి వచ్చేసరికి సిల్వర్ సమోసా లేస్ అయితే ఇచ్చేసారనమాట. Really nice. Dark bottle green size వచ్చేసరికి L XL sizes.
L size madam. Back side కూడా మనకి ఓపెన్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
ఆహా, జిప్ ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ లోపల ఉంటాయి. అండ్ మనకి అడ్జస్టబుల్ థ్రెడ్స్ అనేది మనకి బ్యాక్ సైడ్ హ్యాంగింగ్ లా కూడా ఇచ్చేసారనమాట. 1299 rupees, L XL sizes, free shipping కూడా ఉంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి నారాయణపేట.
నారాయణపేట మేడం. నారాయణపేట పట్టు, కాటన్ కూడా కాదు, పట్టులో అయితే చూపిస్తున్నాం అనమాట.
ఓకే, పట్టులో విత్ మనకి ఫ్లేర్ కూడా హెవీ వచ్చిందనమాట.
ఎల్ సైజ్ మేడం ఇది కూడా.
L size, only L.
L size. Neck దగ్గర వచ్చేసి ఒరిజినల్ మిర్రర్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
Original mirror work అయితే వచ్చింది.
హ్యాండ్స్ కూడా మనకి బోర్డర్ ఎలా అయితే వచ్చిందో అలా వస్తుంది అనమాట. హిప్ బెల్ట్ టైప్ లో వచ్చింది అనమాట.
అటాచబులా?
Attachable madam. ఇది 2 పీస్ సెట్ మేడం.
అటాచబుల్ హిప్ బెల్ట్ అనేది.
దీనికి దుప్పట్టా కూడా వస్తుంది అనమాట.
ఓకే, సో కానీ మనం రెగ్యులర్ గా చూసే అంటే క్వాలిటీ కాటన్ అయితే కాదు, ప్యూర్ పట్టు అనమాట. అండ్ కాంట్రాస్ట్ దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి మెరూన్ అయితే ఇచ్చేసారు. దుపట్టా అనేది కంప్లీట్ గా ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని కస్టమైజేషన్ చేయించుకుంటే ఎలాంటి లుక్ అయితే ఉంటుందో అలాంటి లుక్ అయితే ఉంటుందన్నమాట.
కలర్ అయితే సింగిల్ కలర్ వస్తుంది madam.
Single colour chart మనకి పీసెస్ అయితే ఉన్నాయి.
2 or 3 pieces అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
మన గుంటూరు సిటీ మార్కెట్లోని Srilakshmi fashions and matching centre, shop number 219 అండి. అండ్ ఇవన్నీ కూడా మనకి 1299 రూపాయలు విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మరి కొన్ని డిజైన్స్ అయితే చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి XXL లో చూపిస్తున్నాం madam.
Double XL size
XXL size sharara అనమాట. ఇది మనకి నైరా కట్ అయితే వస్తుంది. ఒక పట్టు అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
full work, double XL సైజులో మనకి షరారా.
Full work. Hands లోపల ప్రొవైడ్ చేస్తారు.
ఓకే అండి,
హ్యాండ్స్ వచ్చేసి లోపల ప్రొవైడ్ చేస్తారండి.
లోపల ప్రొవైడ్ ఉంటాయి.
సైడ్ అమ్మటి ఇట్లా నైరా కట్ అయితే వస్తుంది అనమాట. కింద అంతా కూడా ఇదంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే.
సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. కలర్స్ అన్ని కూడా చూపించాను. ఇట్లా వైట్ కలర్ ఒకటి ఉంది.
సో బ్యూటిఫుల్ దుపట్టా విత్ మనకి సిల్వర్ కాంబినేషన్ లో అనమాట. ఇందులోనే మనకి వైన్ కలర్ ఉంది అండ్ డార్క్ వైన్ విత్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. And one more beautiful colour అండి. కలర్ చూసి అసలు వదిలిపెట్టరు. ఇంగ్లీష్ కలర్ విత్ మనకి వచ్చేసరికి మంచి సీ షేడ్ అనమాట. Really really nice colour chart అయితే మస్తు మస్తు ఉంది. సైజ్ వచ్చేసరికి XXL, hands లోపల ప్రొవైడ్ అయితే పడుతుందండి.
ప్రైస్ వచ్చేసి 1399 madam.
Same L XL sizes ఏ ప్రైస్ అయితే ఉన్నాయో మనకి XXL కూడా సేమ్ ప్రైస్ అనమాట. 1399 రూపాయలు. బ్యూటిఫుల్ షరారా విత్ మనకి heavy party wear with Naira sharara అనమాట. కేవలం 1399, ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వచ్చేసి ఇవి XXL అయితే చూపిస్తున్నాం మేడం. XXL లో లాంగ్ టాప్స్ అనమాట.
ఓకే.
XXL లో లాంగ్ టాప్ వైట్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నామండి. క్రిస్మస్ అయితే దగ్గరలో ఉంది కాబట్టి వైట్ అయితే అడుగుతున్నారు. వైట్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. ఇదంతా కూడా నెక్ దగ్గర వచ్చేసి ఎక్కువ మనకి డిజైన్ అయితే వచ్చింది అనమాట. అంటే గ్రాండ్ గా డిజైన్ అయితే వచ్చింది.
ఓకే,
హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారండి. హిప్ బెల్ట్ కూడా మనకి టాజిల్స్ అయితే ఇట్లా అయితే ప్రొవైడ్ చేశారు.
టాజిల్స్ అయితే ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్
ఇది వచ్చేసి 3 పీస్ సెట్ వస్తుంది మేడం. టాప్ బాటమ్ క్రషింగ్ వస్తుంది.
మిడిల్లో క్రష్ వచ్చినట్టుందిగా, మిడిల్లో క్రష్ వచ్చింది విత్ మనకి వచ్చరికి బార్డర్ అనేది పట్టు బార్డర్, పెద్ద బార్డర్ అయితే వచ్చింది. విత్ మనకి ఆఫ్ వైట్ లో మనకి గోల్డ్ జెరీ సమోసా లేస్ అయితే ఇచ్చారనమాట. ఓకే, ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
ఇందులో కలర్ ఉంది మేడం, ఒక కలర్ అయితే ఉంది, బ్లూ కలర్ అనమాట.
సో మనం ఓపెన్ పిక్ చేసిందేమో నావీ బ్లూ, ఇందులోనే మనకి బ్లూ కూడా అవైలబిలిటీలో అయితే ఉంది. XXL price ఎంత పడుతుందండి?
XXL 1299 madam.
1299, free shipping. Same L XL sizes A A prices, XXL also same prices అనమాట.
కూడా ఉంది మేడం వైట్ లోనే.
సో వైట్ లో ఎక్స్క్లూజివ్ గా ఈ అనదర్ పీస్ కూడా మీకైతే డిజైనరీ పీస్ అవైలబిలిటీలో ఉందండి. ఇది వచ్చేసరికి మనకి పట్టు మెటీరియల్ అయితే వస్తుంది. కిందంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి స్టోన్ వర్క్, ఇంత ఫ్లేర్ అంతా వర్క్ చేశారు. మిడిల్ లో అంతా కూడా సిరోజ్కి స్టోన్ విత్ మనకి సారీ మోడల్. ఇది XXL sorry model with మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కి బార్డర్ విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అండి. సూపర్ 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 అండి.
ఇది కూడా XXL madam,
And XXL size, same price 1299.
same price.
Okay అండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ పింక్ అనమాట. చాలా చాలా బాగుంది, అసలు ఎక్స్ట్రానరీగా ఉందండి పీస్ అయితే మాత్రం. ఫ్రంట్ అంతా చూడండి మనకి ఫుల్ వర్క్, చాలా హెవీగా వచ్చిందండి వర్క్ అయితే. పర్ఫెక్ట్ XXL, క్రష్ పట్టు మీద.
ఇదంతా క్రషింగ్ అయితే వస్తుంది మేడం. పట్టు మీద ఫినిషింగ్ అయితే వస్తుంది.
Border finishing super work, super work with మనకి దుపట్టాకు వచ్చేసరికి ఇలా మనకి లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి లెగ్గిన్ కూడా ఇలా కవర్ ప్యాకింగ్ వస్తుంది. కొంచెం కంపెనీ లెగ్గిన్ అయితే వస్తుంది అనమాట. ఇందులో పర్ఫెక్ట్ నెమలి పింఛం బ్లూ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ అంటే మనకి ద్రాక్ష కలర్ అవైలబిలిటీలో ఉందండి. సేమ్ ప్రైస్ 1299 రూపాయలు అయితే పడుతుంది. మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ ఈ పీస్ అయితే మాత్రం మస్తు మస్తు హల్చల్ పీస్ అండి. ఆల్మోస్ట్ ఇన్స్టాస్ అండ్ మనకి ఏదైనా బొమ్మకి వేసినట్టు చూపించడము అండ్ ఇక్కడ స్టాక్ ఉందా అని అడిగారంటే ఈ పీస్ మాత్రం బాగా ఫొటోస్ లో పెడుతూ ఉంటారు. మంచి చామంతి గ్రీన్ కలర్ కి లెమన్ ఎల్లో కాంబినేషన్ ఫుల్ మనకి వచ్చేసరికి ఐరన్ మనకి ఫోల్డింగ్ అంటే ఫ్రిల్స్ టైప్ లో మనకైతే కింద బాటమ్ అనమాట. అది ఫ్రంట్ బ్యాక్ మధ్యలో కూడా మనకి సేమ్ ఫినిషింగ్ విత్ మనకి నెక్ అంతా కూడా ఫుల్ వర్క్. ఈ కాంబినేషన్ క్రేజీ అనుకుంటే ఇందులో వన్ మోర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి సపోటా షేడ్ కి కనకాంబరం కలర్ అండి. ఇది లోపల can can ఉంది, అందుకే మీకు ఇలా పైకి ఉందన్నమాట. విత్ మనకి దుపట్టా వచ్చేసరికి netted middle of the part colour, అలానే మనకి border of the part colour with మనకి లేసు అక్కడక్కడ సీక్వెన్స్ అనమాట. రియల్లీ అండి ఈ కలర్ చూస్తాం అనుకోలేదు. సేమ్ ప్రైజా అండి?
Same price madam, 1299.
1299 రూపాయలు. పర్ఫెక్ట్ XXL size and మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది, సింగిల్ డ్రెస్ కూడా. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పటి వరకు మనం షరారాస్ వాచ్ చేసాము, అలానే మనకు వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ వాచ్ చేసామండి. ఇప్పుడు వచ్చేసరికి మంచి క్రాప్ టాప్స్ అనమాట. అండ్ మనకి మంచి ఎల్లో విత్ మనకి నిండు నిండు మనకి గ్రీన్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా చూడండి ఎంత హెవీ వర్క్. మనకి మళ్ళీ హ్యాండ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తారు. ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. క్రాప్ టాప్ మనం వెస్ట్ పార్ట్ దగ్గర చూపిద్దామండి. ఓకే, వెస్ట్ బెల్ట్ దగ్గర లేదు, కింద మిడ్డీ స్కర్ట్ కి వెస్ట్ బెల్ట్ చూపిద్దాం. ఇలా మనకి ఇచ్చేసారు. Really nice.
XXL వాళ్ళకి కూడా సరిపోయేంత ఫ్రీగా అయితే వచ్చింది మేడం గేరా మొత్తం.
అవును, యాక్చువల్లీ మీరు ఎలా చెప్తున్నారు నాకైతే నమ్మబుద్ధి కావడం లేదు.
కానీ 42 వస్తుంది మేడం, 42 పక్కా వస్తుంది.
42 పక్కా, ఎక్సెల్ వరకు పక్కా గ్యారంటీ అనమాట. విత్ మనకి దుపట్టా అసలు హల్దీలకైతే మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ ఎల్లో విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇందులోనే ఇంకొక క్రాప్ టాప్ అయితే చూద్దాము. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే మస్తుందండి. విత్ మనకి వచ్చరికి నావీ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి మంచి ఐస్ బ్లూ షేడ్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మీకు వచ్చరికి టాప్ లుక్ అయితే చూడండి, navy blue colour full work అయితే వచ్చిందనమాట. Same dupatta. Really nice crop tops colours అయితే చాలా బాగున్నాయి. And one more crop top design కూడా మీకైతే షేర్ చేస్తున్నాము. అండ్ వెరీ డార్క్ అరిటాకు పచ్చ, చాలా బాగుంది. ఇది మనకి వచ్చరికి కొంచెం అంటే హెవీ క్రష్ కాకుండా చిన్న క్రష్ వచ్చింది. ఇప్పుడు దాకా ఇంత స్మాల్ క్రష్ చూడలేదు. రియల్లీ నైస్. విత్ మనకి అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చి ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ వచ్చిందండి. అండ్ హిప్ బెల్ట్ ప్రొవైడ్ చేశారు. అండ్ దుపట్టా కూడా చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి గోల్డ్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. అండ్ మీకు వర్క్ అయితే చూడొచ్చు. మిడిల్ ఆఫ్ the part లో టాప్ అంతా కూడా కలర్ఫుల్ గా అయితే వచ్చింది మనకి మల్టీ కలర్ వర్క్. మళ్ళీ యోక్ పార్ట్ సైడ్స్ అంతా కూడా మనకి వచ్చరికి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. ఈ క్రాప్ టాప్స్ ప్రైస్ ఎంత అండి?
1299 మేడం.
1299 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
వస్తుంది.
అండి.
నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ లో 3 పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇదైతే చందేరి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. సాఫ్ట్ చందేరి అనమాట. చాలా సాఫ్ట్ గా అయితే క్లాత్ ఉంటది.
ఓకే
ఇది టాప్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
టాప్ కి బాటమ్ కి రెండిటికి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
సో టాప్ కి లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అలానే మనకి బాటమ్ ఆఫ్ the part కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. దుపట్టాస్ కూడా ఇదిగోండి, మీకు చూస్తున్నారు కదా, చాలా పెద్ద దుపట్టా వస్తుంది అనమాట.
నెట్ అయితే వస్తుంది మేడం.
ఫుల్ వర్క్ నెట్టెడ్ మీద ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
అసలు అదైతే చాలా బాగుంటది అనమాట.
విత్ మనకి కొంచెము పొడవు ఆరు కంపారబుల్ వెడల్పు అంతా కూడా మనకైతే బాగా ఇచ్చారు. వీటిలో మనకి కలర్స్ వచ్చేసరికి మనకి maroon with blue and open pick చేసిందేమో మనకి బాటిల్ గ్రీన్ అనమాట ఇది.
ఇలా 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే అండి,
ఇది 999 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. కంప్లీట్ పార్టీ వేర్ మనకి 3 పీస్ కుర్తీస్ ఇవన్నీ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి. 999 మనకి ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కూడా షరారా మోడల్ మేడం. ఇది ఇందాక చూపించాం కదా, ఆ మోడల్ వేరు, ఇది డిఫరెంట్ గా అయితే ఉంటది అనమాట. ఇది ఒక పార్ట్ మొత్తం టాప్ మొత్తం కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా ఫుల్ వర్క్ అయితే వస్తుంది.
కంప్లీట్ ఆల్ ఓవర్ మనకి టాప్ అంతా కూడా అంబ్రిల్లా ప్యాటర్న్ వచ్చి ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. షరారా కూడా మనకి 2 స్టెప్స్ బాటమ్ నెక్ కి.
ఇది చున్నీ అయితే ఇట్లా ప్రొవైడ్ చేస్తారు మేడం. నెక్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
నైస్, వెరీ నైస్ అండి. సో చాలా హెవీగా ఉంది. కలర్స్ ఏమైనా ఉన్నాయా ఈ పీస్లో?
Single colour madam.
Only single Pisa?
999 free shipping madam. ఇది కూడా
999 ఫ్రీ షిప్పింగ్. ఓకే అండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఎక్సెల్ సైజు, మంచి గ్రీన్ కలర్ ఆలియా నెక్ అయితే వచ్చింది అండ్ ఫుల్ వర్క్ అండి. ఇది వచ్చేసరికి మనకి కిందంతా కూడా అంబ్రెల్లా ప్యాటర్న్ అనమాట. కంప్లీట్ రేయాను విత్ మనకి బాటమ్ ఆఫ్ the part వచ్చేసరికి ప్లాజో అయితే ఇచ్చేసారు. అండ్ మనకి సెల్ఫ్ కలర్ లో విత్ దుపట్టా వచ్చేసరికి మనకి జెరీ దుపట్టా అండ్ కిందంతా కూడా మనకి టజిల్స్ అయితే వచ్చేసినాయి అనమాట. బిగ్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఇక్కడ మీకు వచ్చేసరికి కలర్స్ అన్ని కూడా సింగిల్ సింగిల్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉన్నాయి. అండ్ ఇందులోనే మన నెక్స్ట్ కలర్ అయితే 3 పీస్ సెట్ అండ్ కలర్ అయితే చేంజ్ అయ్యిందండి. ఇది వచ్చేసరికి మనకి మజ్లీను అండ్ మనకి రేయాన్ కూడా కాదు. అండ్ నావీ బ్లూ విత్ మనకి డార్క్ బ్రిక్ షేడ్ అయితే వచ్చింది. విత్ మనకి దుపట్టా జెరీ లైన్స్ విత్ మనకి navy blue colour self bottom అనమాట. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్. వీడియోని అయితే ఎవరైతే స్కిప్ అయితే చేయకండి. అండ్ ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి digital pattern, inner lining with మనకి బాటము అండ్ ఫ్రంట్ అంతా కూడా వర్క్ అయితే వచ్చిందనమాట. పింక్ విత్ మనకి లైట్ అంటే పీచ్ కలర్ కాంబినేషన్ విత్ మనకి dupatta. Very cool and class అయితే ఉంది అండ్ చాలా బాగుంది ఈ డిజైన్ కానీ ఈ ప్యాటర్న్ కానీ. ఇవన్నీ కూడా మీకు చూపించే ఏ డిజైన్ అయినా కూడా మనకి కేవలం 749 రూపాయలు విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
free shipping, any two free shipping madam. ఇవి ఎనీ టూ ఫ్రీ shipping అనమాట.
ఎనీ టూ ఏవి 749 స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
3 పీసెస్ ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా మనకి రేయాన్ అయితే కాదండి, అందుకే మనకి వచ్చరికి మంచి అంటే ఫ్లేర్ లాగే ఉంది చూడండి. మనకి మజ్లీను మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి మంచి సీక్వెన్స్ అండ్ కలీ వర్క్ అయితే వచ్చింది.
ఇది బాటమ్ కూడా డిఫరెంట్ గా వస్తుంది మేడం.
ఇలా వస్తుంది బోర్డు.
బాటమ్ కంతా కూడా లెహరియా లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. విత్ మనకి దుపట్టా. ఇందులోనే మనకి వన్ మోర్ కలరు అయితే మనకి డిజైన్ అయితే చేంజ్ అయింది. విత్ మనకి వచ్చరికి ఇది నైరా. ఇందాకటి వరకు మనం ఏంటంటే అంబ్రిల్లా చూసాము, ఇది నైరా. మంచి సిల్వర్ ఫినిషింగ్ అయితే వచ్చింది. వెరీ నైస్ అండి. ఆలియా నెక్ అయితే వచ్చింది. ఇది మనకి బాటమ్ చాలా బాగుంది కాంబినేషన్. విత్ మనకి వచ్చరికి దుపట్టా. అన్ని కూడా మీకు కవర్ ప్యాకింగ్స్, చాలా హెవీ క్వాలిటీ. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న ఈ పిక్ వచ్చేసరికి వెరీ డార్క్ బొటిల్ గ్రీన్ అనమాట. చాలా బాగుంది. విత్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్స్ తో నెక్ చాలా డిఫరెంట్ గా అయితే ఉందన్నమాట. ఇదిగోండి, మనకి పిక్ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 749 రూపీస్. ఎనీ టూ మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు. స్టార్టింగ్ వీడియో నుంచి మనకి సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ టూ వచ్చేసరికి మనకి ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్ అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి పిస్తా షేడ్ అండ్ మనకి ఐస్ బ్లూ షేడ్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి మంచి మిర్రర్ చూసారు కదండి. మనకి వచ్చేసరికి మంచి లైట్ కలర్, అంటే మనకి టాప్ లో ఉన్నటువంటి టూ కలర్ కాంబినేషన్ లో దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారు. And next design, next colour మంచి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ మెరూన్ అనమాట. And border of the part, అలానే మనకి సైడ్ నైరా మీద ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఫ్రంట్ కూడా మనకి కలీ థ్రెడ్ వర్క్, చాలా గ్రేస్ఫుల్ కలర్ కాంబినేషన్ విత్ మనకి bottom of the part with మనకి దుపట్టా. ఏవైనా కూడా మీకు 749 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్. ఇది షార్ట్ వచ్చిందా?
ఇది మనకి షరారా మోడల్ అయితే వస్తుంది మేడం.
రేయాన్ లో షరారా వచ్చిందా?
షరారా మోడల్ నెక్ వచ్చేసి ఇట్లా why neck అయితే వస్తుంది.
ఇలా రాజస్థానీ వైనెక్ అయితే వచ్చింది. రియల్లీ అది మనకి మిర్రర్ వరకు పెద్ద దుపట్టా వచ్చింది.
ఇది దుపట్టా కూడా డిఫరెంట్ గా వచ్చింది మేడం. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అనమాట. ఆరిఫా బ్రాండ్ లో చూపిస్తున్నాము.
ఓకే, ఇది మనకి border పార్ట్.
ఏదైనా కానీ 749 పడుతుంది with free shipping.
Neck 1 minute అండి.
Any two free shipping అనమాట.
Any టూ వెరీ నైస్, చాలా బాగుంది నెక్ అయితే మాత్రం. సో డిఫరెంట్ పీస్ అండి. ఇది కూడా మనం సేమ్ ప్రైస్కే ఇస్తున్నాము. And one more beautiful my favourite lemon yellow colour అండి. చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ ఆఫ్ the part వచ్చరికి మనకి మంచి లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. మధ్యలో అంతా కూడా మనకి మిర్రర్ వర్క్, జార్జెట్, అది కూడా ఎనీ టైం జార్జెట్ అంటే ఇంక ఇలానే ఉంటుంది ఎంత వాష్ చేసినా. విత్ మనకి బాటమ్ కూడా వైట్ ఇచ్చేసారండి. Pleasant colour combination. And మనకి కాళ్ళ దగ్గర కూడా మనకి మంచి లేస్ అయితే వచ్చింది. దుపట్టా భలే ఉందండి, సింప్లీ సూపర్. ఇవన్నీ కూడా ఈ క్రిస్టమస్ ఈవెంట్ లో చాలా బాగుంటాయి ఇలాంటి కలర్స్. ఫ్రంట్ వర్క్ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా అంటే పూసల వర్క్ అయితే వచ్చింది. డిఫరెంట్ ఇలా ఫ్లవర్ కూడా ఇచ్చారు. ఇందులో మనకి టూ కలర్స్, మనకి ఫ్రంట్ అంతా లేస్. హ్యాండ్స్ కూడా చూపిద్దామండి. Wow, Bell sleeves contrast material తో నైస్, చాలా బాగుంది ఇది.
hands కూడా ఇట్లా డిఫరెంట్ గా వస్తాయి madam.
ఇది కూడా మనకి సేమ్ ప్రైజా?
Same price madam.
Just 749 rupees. అసలు నాకు తెలిసి అయితే ఎవరైనా సిస్టర్స్ ఉంటే ఈ టూ కలర్స్ తీసేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ తో కూడా మీ సొంతం అయితే అవుతాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎక్సెల్ సైజ్ అనమాట. ఇదంతా చూడండి, మనకంతా కూడా మజ్లిన్ మెటీరియల్ మీద ఫుల్ వర్క్ అండి. నెక్ దగ్గర కూడా మనమైతే చూపిద్దాము. కంప్లీట్ గా మనకైతే వర్క్ అనేది హెవీగా ప్రొవైడ్ చేశారనమాట. అలానే మనకి బాటమ్ ఆఫ్ the part కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. ఇది మనకి టాప్ అండ్ బాటమ్ రెండింటికి కూడా మనకి ఫుల్ వర్క్. అండ్ మనకి దుపట్టా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది ఆల్ ఓవర్. అది కూడా మనకి పెద్ద దుపట్టా. ఇందులో కలర్స్ బాటిల్ గ్రీన్ ఉంది, అలానే మనకి కృష్ణ బ్లూ ఉంది, అలానే మనకి very very dark maroon red అండి. అసలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ ప్రైస్ 749 రూపాయలు, ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అనమాట.
And one more beautiful piece. Complete గా కాలర్ నెక్ వేసుకుంటాము, మాకు కంప్లీట్ డిగ్నిటీగా కావాలి అనుకునే వాళ్ళు అసలు ఈ పీస్ మిస్ చేసుకోవద్దండి. విత్ మనకి అసలు డిఫరెంట్ కలర్ అనమాట. మంచి అంటే ఎలా చెప్పాలంటే లైట్ గంధంకి నిండు mustard colour, very nice combination, కొంచెం ప్లెజెంట్ గా ఉంది. ఆఫీస్ వేర్ అయితే సూపర్ ఉంటుంది. ఇది మనకి మార్బుల్ క్రష్ అయితే వచ్చింది. మనకి బోర్డర్ ఆఫ్ the part కూడా మనకి టాప్ కలర్ ఏదైతే ఉందో అదే ఫ్యాబ్రిక్ ప్రొవైడ్ చేశారు. హై నెక్ విత్ మనకి వచ్చరికి హిప్ బెల్ట్ అయితే వచ్చిందనమాట.
ఇదైతే ఓన్లీ 2 పీస్ సెట్ మేడం ఇది.
Only 2 piece set, top and మనకి వచ్చరికి దుపట్టా.
Only 2 piece set.
ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఫ్రంట్ అంతా కూడా మనకి టాప్ టు బాటమ్ ఈ వర్క్ అయితే వచ్చింది. సేమ్ మనకి బ్యాక్ సైడ్ ఏమో ప్రింటెడ్ కాన్సెప్ట్ అనమాట. రియల్లీ నైస్ అండి. డిజైన్స్ అయితే చాలా చాలా ప్లెజెంట్ గా ఉన్నాయి. సైజెస్ కూడా చాలా బాగున్నాయి. ఇది మనకి వచ్చరికి మంచి బ్రింజాల్ షేడు. అండ్ మనకి కిందంతా కూడా మనకి కలర్ఫుల్ లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మనకి bottom of the part. And మనకి నెక్ కూడా ఫుల్ వర్క్ విత్ మనకి దుపట్టా. వావ్, ఎల్లో కూడా మనకి వచ్చరికి పెద్ద దుపట్టా ఇచ్చారండి. చాలా బాగుంది. మంచి గడప ఎల్లో వచ్చింది. వైలెట్ విత్ మనకి వచ్చరికి లావెండరు, సూపర్ ఉందండి. జస్ట్ 749. మల్టీ కలరు. ఇదంతా కూడా మనకి అకోబా వర్క్ అయితే వచ్చింది. ఇదిగోండి మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంది. Orange, yellow and peach colour combination. ఇది మనకి బాటమ్ ఆఫ్ the part వచ్చేసరికి మనకి పైనాపిల్ కలర్ అయితే ఇచ్చారు. ఇది మనకి దుపట్టా. ఇందులో కలర్స్ ఉన్నాయి.
2 colours madam అది.
సీ బ్లూ ఉంది, అలానే ఆరెంజ్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. ఇవి కూడా మనకి జస్ట్ 749 విత్ మనకి వచ్చేసరికి ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్. XL మనకి సైజ్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము.
నెక్స్ట్ ఇది single colour madam, M size అయితే వస్తుంది.
ఓన్లీ సింగిల్ కలర్, అది కూడా మనకి ఎం సైజ్ అనమాట.
ఎం సైజ్.
సో మనకి ఫ్రంట్ అంతా అసలు ఫుల్ అండి, పార్టీ వేర్ అంతా కూడా మనకి వచ్చరికి గోల్డెన్ రియల్ మిర్రర్ సూపర్ ఇచ్చేసారు. బాటమ్ ఆఫ్ the part, ఈ బాటమ్ మనకి కాళ్ళ దగ్గర ఈ స్పెషల్ చూపిద్దాం. బటన్స్ ప్రొవైడ్ చేశారండి, వెరీ నైస్. మనకి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. చూడండి, లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంది. దుపట్టా కూడా చిన్న స్టార్స్ ఇచ్చేసారు మార్బుల్ క్రష్ లో. విత్ మనకి వచ్చేసరికి కిందంతా కూడా లేస్ అయితే మొత్తం లాంగ్ లుకింగ్ ఇదనమాట. ఎం సైజ్ మీకు అవైలబిలిటీలో ఉంది. Same price 749. So next అండి,
నెక్స్ట్ కూడా ఇది ఆరిఫాలోనే చూపిస్తున్నాం మేడం.
డ్రాగన్ ఫ్రూట్ కలరు బాగుంది. విత్ మనకి వచ్చేసరికి టాప్ టు బాటమ్ మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్ అండి. Very very nice. With ఇది చాలా లాంగ్ నైరా వచ్చింది. కంప్లీట్ గా టీన్ గర్ల్స్ వాళ్ళకి మస్తు ఉంటుందండి లాంగ్ నైరా వచ్చి. అండ్ మనకి ప్లాజో విత్ మనకి దుపట్టాకేమో సిల్వర్ ప్రొవైడ్. ఇది కంప్లీట్ సిల్వర్ కాన్సెప్ట్, అంటే అటు గోల్డ్ అండ్ సిల్వర్ రెండు మిక్సప్ కాన్సెప్ట్. ఇందులో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి డార్క్ బ్రింజాల్ కూడా అవైలబిలిటీలో ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ, సూపర్ కలర్స్. ఇది వేసుకుంటే లుక్ ఇదనమాట. Very very nice. కేవలం మీకు 749. ఇంత హెవీ 3 పీస్ సెట్ అసలు 749కి అవైలబిలిటీలో ఉంది. ఇక్కడ వరకు మాత్రం మీకు ఏంటంటే 749 ప్రైస్ ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడ నుంచి మీకు ఏంటంటే 2 పీసెస్ తీసుకుంటే మాత్రమే ఫ్రీ షిప్పింగ్ పెట్టాము. స్టార్టింగ్ అన్ని కూడా సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్ పెట్టామండి. ఇది కూడా మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ విత్ మనకి దుపట్టా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు.
ఇది దుపట్టా ఎడ్జ్ పార్ట్ దగ్గర చాలా స్పెషల్ ఉంది. ఈ పార్ట్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది మనకి సారీ ఫ్రిల్స్ లాగా ఇచ్చారనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇదిగోండి, మనకి ఇలా ఫ్రిల్స్ లాగా వచ్చేసేసి విత్ మనకి దీని మీద కొంచెం చిన్న సీక్వెన్స్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. విత్ మనకి నెక్ కూడా ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇవన్నీ కూడా సింగిల్ డిజైనర్ పీసెస్ అండి. వన్ More beautiful, కొంచెం హైట్ ఉంటారు అనుకునే వాళ్ళకి లాంగ్ నైరా విత్ మనకి డార్క్ బొట్టు మెరూను విత్ మనకి ప్లాజో అండ్ నైరాకి అయితే ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి.
Single madam.
Srilakshmi fashions and matching centre, మన Guntur city market, shop number వచ్చేసరికి 219. ఇది కూడా దుపట్టా హైలైటెడ్ అండి. సో చూసారు కదా, చాలా highlighted, very very nice dupatta. అసలు సూపర్ పీసెస్ అండి. ఇలాంటివి 749కి దొరకవు. నేను చెప్పేది ఒకటే, మిస్ అయితే చేసుకోవద్దండి, అలానే స్కిప్ కూడా చేయకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి పీచ్ కలర్ సూపర్ ఉంది, పప్పాయా షేడు, వెరీ నైస్. అంతా కూడా లేస్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. విత్ మనకి వచ్చేసరికి పట్టు దుపట్టా, వెరీ వెరీ నైస్ అండి. చాలా classy pattern, very very classy pattern. 3 piece set just 749 rupees మాత్రమేనండి. సో చూసారు కదా, ఈ రోజు మంచి వీడియో అయితే మీరైతే వాచ్ చేశారు. అండ్ కామెంట్ బాక్స్ చాలా ఖాళీగా ఉంది, చక్కగా మీ ఒపీనియన్స్ అయితే షేర్ చేయండి. అలానే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే యాడ్ చేయండి. వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ 749 స్టార్ట్ అయ్యేంత వరకు ఫ్రీ షిప్పింగ్ పెట్టాము. 749 ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడి నుంచి 2 డ్రెస్సెస్ ఫ్రీ షిప్పింగ్ పెట్టామండి. ఇదైతే గమనించండి. వీరి దగ్గర నుంచి మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.